కింద పడిన తర్వాత, భూమి మీదకి వెళ్ళిన తర్వాత అది ఊరక పోదు. అది ఆ పంటను పండిస్తుంది, ఆ చెట్టును బతికిస్తుంది, అది భుజించవానికి ఆహారం ఇచ్చినట్లుగా వర్ధిల్లుతుంది. ఒక రైతు కొంత విత్తనాలు విత్తినప్పుడు అంత పంట కోస్తున్నాడంటే దేవుడు కురిపించిన వర్షము ఆ విత్తనం మీద పడ్డప్పుడు అది వృద్ధి చెందింది, వర్ధిల్లింది. మన జీవితాల్లో ఆ వర్ధిల్లే స్థితి ఉందా? దేవుని మాటలు వినేవాడు వర్ధిల్లుతాడండి. అన్ని విషయాల్లో వర్ధిల్లుతాడు. ఆర్థికంగా వర్ధిల్లుతాడు, కుటుంబ విషయాల్లో వర్ధిల్లుతాడు, ఆరోగ్య విషయంలో వర్ధిల్లుతాడు, బిడ్డల విషయంలో వర్ధిల్లుతాడు, బిడ్డల బిడ్డలు చూస్తాడు, సంపాదనలో వర్ధిల్లుతారు, అవసరతలు తీరుతాయి, ఆరోగ్యం కలిగి ఉంటారు, మంచి పేరు తెచ్చుకుంటాడు. మంచి పేరు కావాలి ముందు. ఎంత మటుకు నీకు ఎంత ఉంటే ఎవడికి కావాలి? మంచి పేరు మేలు. బుకావాని తైలములో చచ్చిన ఈగలాగా ఎంత మంచి తైలమైనా ఆ యొక్క మచ్చలో చెడు పేర్లు తెచ్చుకుంటే ప్రయోజనం ఏముంది? మంచి పేరు సంపాదించుకున్నాడు ఆ రోజు తిమోతి అందరి శిష్యులందరి మధ్యలో. ఈ రోజున ఎంతమందికి ఒకళ్ళు మెచ్చుకుంటే మంచి పేరు అంటే కాదండి. పాస్టర్ గారు నిన్ను మెచ్చుకో, నువ్వు పాస్టర్ గారిని మెచ్చుకుంటే సరిపోదు. అందరూ మెచ్చితేనే అది మంచి పేరు అవుతుంది. అందరూ నీలో ఉన్న ప్రత్యేకతను గుర్తించగలిగినట్లుగా నీ బ్రతుకులో మార్పు రావాలి. ఊరక తిరిగి రాదది. అలాగే నా నోట నుండి వచ్చు మాట ఉంటుంది. దేవుని మాట ప్రతిసారి మనుషుల హృదయంలో పడ్డప్పుడు అది క్రియ జరిగి వర్ధిల్లుతామండి. దేవునికి భయపడు వారులారా, ఆయన మాట వినుడి, ఆయన మాట వినుడి, ఆయన మాట వినుడి. ప్రతిసారి ప్రతిసారి దేవుని వాక్యం వింటున్నప్పుడు ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడాడు, ఈరోజు దేవుని వాక్యములో నాకు అవసరమైనది ఏది అని పరీక్షించుకునే వారి జీవితంలో ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థితిలోనికి వర్ధిల్లుతారండి. దేవుడి మార్గాలు మనం ఎక్కువ మాట్లాడతాం మూలాన దేవుని దగ్గరికి వెళ్ళి సింపుల్గా ఎస్ లార్డ్ అన్నావు అయిపోతుంది. అదేంటి, ఇదేంటి, అదెలాగా, ఇదెలాగా అంటే ఆయన మళ్ళీ నీకు విశ్వాసం చాలలేదని నీకు మళ్ళీ ఎవరినో తోడు, నీకు సెకండరీ ఉంటుంది. పర్ఫెక్ట్ will of God ఉందండి, పర్మిసివ్ will of God ఉంది. పర్ఫెక్ట్ will of God చేసినోడు జీవితంలో అనవసరమైన రిగ్రెట్స్ ఉండవు. పర్మిసివ్ will చేసినోడికి ఏదో ఒక లొట్ట ఎప్పుడు మిగిలే ఉంటుందండి, ఏదో ఒకటి పొరుస్తుంటుంది. మీ పక్కల్లో బళ్ళాల్లాగా ఉంటారు, సోలాల్లాగా ఉంటారు అన్నారు చూసారా, ఏదో ఒకటి ఉంటుంది ఎప్పుడు కూడా. వెంటనే దేవుడికి లోబడతాను నేర్చుకోండి. అర్థం కాకపోయినా సరే, మీకేం అర్థం కాకపోయినా సరే, దేవుడు ఏం తెలివి తక్కువడు కాదు, మనమే తెలివైన వాళ్ళం అనుకుంటాం చాలా చాలాసార్లు. దేవునికి లోబడితే అద్భుతాలు జరుగుతాయండి. నేను ఇస్తానంటే ఇస్తానంతే. ఎప్పుడు ఇస్తావు, ఎట్టిస్తావు, ఎట్లా ఇస్తావు, నేను ఇస్తాను నీ గర్భఫలం అంటే అంతలోకి శారా కంగారు పడింది. కంగారు పడి కంగారు పడి ఇదిగో ఈ దాసితో పో, ఈమెతో పుట్టితే నా బిడ్డ అవుతాడు అనుకోద్ది. ఆమె సొంత ప్లాన్ అది. అది దేవుడి ప్లాన్ కానే కాదు, దేవుడి ఉద్దేశం కానే కాదు.
ఇతడు కాదు నా వారసుడు అని చెప్పాడు దేవుడు. ఏమైంది దానివల్ల? ఆ కుటుంబంలో ఎంత కలత వచ్చింది. ఈ రోజుకి ఆ యొక్క చేసిన పొరపాటు వలన ఎంత ఇస్రాయేలులకి అరబ్బులకి యుద్ధాలు అక్కడ జరుగుతూనే ఉన్నాయండి. ఇద్దరు అబ్రహాం కుమారులే మరి, కానీ దేవుని ప్రణాళికలో ఉన్నవారు కాదు. దేవుని చిత్తముకు లోబడితే దేవుడు తనల్ని మనల్ని చక్కజేస్తాడు. మనలో నుండి యాజకుల్ని లేపుతాడు, లేవీలు లేపుతాడు. వణికి పారిపోయేవాడు ఎందుకు? తిండిని ప్రేమిస్తూ సుఖాన్ని ప్రేమిస్తూ తీరిగ్గా కూర్చునేవాడు ఎందుకు? కృంగిపోయేవాడు, భయపడేవాడు దేవునికి పనికిరాడండి. తిండిని నిద్రని లెక్క చేయకుండా, పేరు ప్రఖ్యాతులు లెక్క చేయకుండా, అహాన్ని అణుచుకొని స్వార్థాన్ని సులువేసి సిలువ సువార్తను ప్రకటించడానికి సిద్ధపడిన వారు చాలు చాలు. ఈ రోజున అటువంటి వారిని లేపుతానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, నాకు ఇస్తున్నాడు, మన సంఘానికి ఇస్తున్నాడు. ఇది నమ్ముదాం. యాజకులను లేవీయులుగాను ఉండుటకు నేను కొందరిని ఏర్పరచుకుంటున్నాను. హల్లెలూయా. ఇది యెహోవా వాక్కు. ఒక జనాంగం కనాలంటే ఒక పాస్టర్ వల్ల కాదు. దేవుని కొరకు మనుషులను సిద్ధపరచడం అనేది ఒక సేవకుడు చేసే పని కాదు, పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచేది. పరిశుద్ధాత్మునికి లొంగిన వ్యక్తి ద్వారా దేవుడు తన కార్యాలను జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని చూడు నాయన. అవునయ్యా, ఇన్ని సంవత్సరాల సేవ తర్వాత ఈ సంఘంలో ఈ పాటికే యాజకులు లేవాలి, లేవీలు లేవాలయ్యా, పరిశుద్ధులు లేవాలి, ప్రార్థనా పరులు లేవాలి, ప్రభు చేత వర్ధిల్లేవారుగా ఉండాలయ్యా. అట్టి కార్యాలు మా మధ్య జరిగించము తండ్రి. దేవుని కొరకు నేను దేనికైనా సిద్ధమన్న డెడికేషన్ మాకు దయచేయి ప్రభువా. మా బిడ్డలు నీ సొత్తయ్యా, వారిని నీకు ఇవ్వడానికి మేము వెనకాడకుండా సహాయం చేయ్యా. నువ్వు పిలిచే పిలుపుకు లోబడటానికి సహాయం చేయి నాయన. నువ్వు చెప్పిన మాటకు ఎదురు చెప్పకుండా లోబడటానికి సహాయం చేయి. నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే అవును నా యేసయ్య నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడని గుర్తించి స్తుతి చెల్లించుటకు సహాయం చేయి. మాకు ప్రసవ వేదన దయచేయ్యా. మాకు ఆత్మలను కనడానికి కన్నీటి ప్రార్థన దయచేయి నాయన. తప్పిపోతున్న వారి కొరకు కన్నీటి ప్రార్థన దయచేయ్యా నాయన. పాప భూమిలో బయట రాలేని వారి కోసం పక్కన కూర్చొని ప్రసవ వేదన పడే ప్రార్థనా పరులను, ఆత్మల జాలులను ఈ సంఘములో నుండి, ఈ పరిచర్యలో నుండి లేవనెత్తుము నాయన.
మరొకసారి నీ పాదాల దగ్గర మొరపెట్టుకుంటున్నాం నాయనా. నీ రాకడ సమీపంగా ఉన్న ఈ దినాల్లో తండ్రి, వధువు సంఘముగా మేము సిద్ధపడుటకు, మా చుట్టూ వారిని సిద్ధపరచుటకు సహాయము చేయం. నీ ఆశీర్వాదాలతో, అభిషేకముతో మమ్మల్ని నింపి నడిపించమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.